ఈ నెలలో పెళ్లి చేసుకోవచ్చా? ఈ నెలలో నల్ల డ్రెస్ వేసుకోవాలా? ఈ నెలలో బ్లేడ్లతో కర్బలా ఆడాలా? ఈ నెలలో ఇది అది ఇలాంటివి అన్నీ చాలా ఉన్నాయి. ఇవన్నిటికీ ఒకటే సమాధానం, ఇవన్నీ బేస్లెస్ కట్టుకథలు, ఫ్యాబ్రిక్.
Hated.
ఎందుకంటే మీరు అసలు విషయాన్ని మిస్ అవుతున్నారు. మొత్తం విషయం ఏమిటంటే, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి దశాబ్దాల తర్వాత చరిత్రలో ఏదో జరిగింది. దాని నుండి మనం పాఠం నేర్చుకోలేదు. మన హృదయాల్లో ఇంకా ప్రేమ, మంచితనం, మంచి భావన లేవు. కానీ వాటికంటే ఎక్కువ ద్వేషం నిండి ఉంది. ఈ రోజుల్లో మాట మాట పెరిగి పరస్పర భావాలతో ఇలాగా చంపుకోవడాలు ఇలా పెరిగిపోయాయి. నా ప్రియమైన సోదరి సోదరుమణులారా, మీరు సున్నీ అవని, షియా అవని, హన్ఫీ, షాఫీ ఇలా ఏ ఏ వర్గానికి చెందిన వారైనా సరే మనమందరం ఒకటిగా కలిసి ఇలాంటి వాటిని ప్రోత్సహించకుండా ఒక్కడే అయిన అల్లా సుబ్హాను తాలాకి పూ పూజించి మరియు మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి అడుగు జాడలలో వెళ్దాం, స్వర్గాన్ని చేరుకుందాం. ఇలాంటి వాటిని ప్రోత్సహించొద్దు, ఇవి ఇస్లాంలో లేవు. మనం మొహర్రంలో ఏమి చెయ్యాలో అవే చేద్దాం. ఇంకా అయితే సదకా ఎక్కువగా చేద్దాం, ఇతరుల కష్టాలు తీరుద్దాం. ఈ నెలలో నల్ల డ్రెస్ వేసుకోవాలి, కర్బలా ఇలాంటి వాటిని మనతోనే ఆపేద్దాం. తద్వారా మన ఇతర తరాలకి స్వర్గానికి చేరుకోవడానికి చాలా తేలికైన దారిని నిర్మిద్దాం ఇన్షా అల్లా.